ఉండు ఉండు.
ఏయ్ ఉండు. ఇక్కడ పోయి.
ఉండు సీత.
పట్టుకో.
కడిగే బ్రష్ చూడండి. పాయ చల్లొద్దు నువ్వు, మెల్లిగా పోయేది గమ్మునుంటుంది. పొద్దున్నే స్నానం అయిపోతుంది సీతకి చూడండి. నేనేమో పైప్ వేసి కడిగేవాళ్ళు, కాకపోతే నీళ్ళు రాలేదు కుళాయిలో. సో అందుకని బకెట్తో తెచ్చి ఆ పక్క దానికి చూడు. బ్రష్ తీసుకొని ఇలా కడుగుతాము. ఇందో బ్రష్. ఈ కాలు కళ్ళు చూడు గలీజ్.
బకెట్, రెండు బకెట్ ట్యాప్.
ఇది ఇక్కడ చూడు, ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఆ కాలు దగ్గర చూడు. ఆ కాలు దగ్గర సరుకులు ఏం పోకుండానే ఉంది. బ్రష్తో దుద్దు. అదాడ ఆడ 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 చూడు, ఆడాను తోకకి గీడ సొప్పకి చూడు చూడు. నీట్గా కడిగేస్తే వెళ్ళిపోతా ఉంటుంది. అట్లాను బ్రష్తో వెళ్ళిపోతుంది. ఆడాను ఈడ ఆ తోకకి చూడు, తోకకు నానింటుంది ఇప్పుడు బాగా. బ్రష్తోను బ్రష్తో ఇది ఈడ అట్లను బ్రష్. చిన్నగా చిన్నగా అయ్యి. ఈడ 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 చూడు, ఈడ ఈడ పేడ. ఆడ బ్రష్ వేయాలి, బ్రష్ వేయాల, బ్రష్తో వెయ్యి. బ్రష్ అను, బ్రష్తో ఒకసారికి వెళ్ళిపోతుంది. గడట్లను బ్రష్తో.
పాలు పిండి, పద. పాలు పిండేసి ఇంటికి స్నానం చేసుకుంటాం.
నీళ్ళు. నీట్గా కడిగినప్పుడు నీట్గా కడిగేసేయాలి. డైలీ డైలీ ఇంత మాత్రం కడిగేస్తా వస్తే సరిపోతుంది. ఎంత బాగుంది చూడు ఇప్పుడు మెరుస్తూ. యాల్రీ పక్కకి వేయచ్చు కదా, దా పక్క కాలుకి ఏం చూడు, ఆ కాలుకి ఆ కాలుకి పోయి. ఉండు ఉండు, వేసేస్తాను నేను. నీళ్ళు ఎత్తుకొని వస్తాను దానికి.
నీళ్ళు ఎత్తుకురా ప్రకాష్, బిర్యానీ.
ఇది బకెట్కి ఎత్తుకొచ్చేసి అది తీ కొంచెం పక్క.
బకెట్ ఎత్తుకో, కడుక్కొని ఎత్తుకొని రా.
యాది?
ఈ బకెట్.
అది?
ఇక్కడ దామి పో. నూనె పోసేంత వెళ్తారా బిర్యానీ.
జగ్గా ఏడుంది ఇప్పుడు? నీ తాను ఉంది కదా. ఇందా. ఈ పక్క సరిగ్గా కడిగిండ్లేదే. ఈ పక్క చూడు. ఇది ఈ పక్క కొంచెం నీళ్ళు వేయాల్సిండే చేతికి. ఈ పక్క బాగుంది, ఆ పక్క, ఈ పక్క బాగుంది. ఆ పక్క సైడ్ కొంచెం సరిగ్గా నీళ్ళు వేయాల్సిండే ఇంకా కొంచెం.
ఏయ్.
ఏలమ్మా? ఎలా? ఉండు గమ్మున, గమ్మున ఉండు. సరేలే, ఇంకా నేను పాలు పిండేసి సరిపోతుంది.